BR న్యూస్కి స్వాగతం. అక్రమంగా తరలిస్తున్న 200 బస్తాల రేషన్ బియ్యం పట్టివేత. డ్రైవర్ని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న కారంచేడు పోలీసులు. అక్రమంగా తరలిస్తున్న 200 బస్తాల రేషన్ బియ్యాన్ని కారంచేడు పోలీసులు పట్టుకున్నారు. కారంచేడు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా మినీ లారీలో తరలిస్తున్న 200 బస్తాల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్ఐ వెంకట్రావు తెలిపారు. రేషన్ బియ్యాన్ని చీరాల నుండి నర్సరావుపేటకు రీసైక్లింగ్ కొరకు తరలిస్తున్నట్లు తెలిసింది. డ్రైవర్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. సీజ్ చేసిన వాహనాన్ని పోలీసులు స్టేషన్కు తరలించారు.